హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఇడ్లీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది ఎప్పుడు చేసే విధంగా రవ్వలతోనూ పప్పులతోనూ కాకోకుండా ఓన్లీ బియ్యంతో, సగ్గు బియ్యంతో అయితే ఇడ్లీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు రైస్ అయితే పోస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి. నేనైతే రేషన్ బియ్యం అయితే పోసాను. ఒక కప్పు వరకు అయితే పోసాను. ఇప్పుడు 2 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ పంపేసి మరలా వాటర్ అయితే పోసుకుని నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరొక గిన్నె అయితే తీసుకుని పావు కప్పు వరకు పెద్ద సగ్గు బియ్యం అయితే పోస్తున్నాను. ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఒకసారి కడిగేసి శుభ్రంగా వాటర్ అయితే పోసి ఈ బియ్యం సగ్గు బియ్యాన్ని కనీసం 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, బియ్యం అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు మరలా 1-2 సార్లు కడిగేయండి. కడిగిన తర్వాత సగ్గు బియ్యం కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా బాగా నానిపోయాయి. ఈ విధంగా మెత్తగా అయితే నానాలి. ఇలా నాని బియ్యం సగ్గు బియ్యాన్ని అయితే మిక్సీ జార్లో అయితే వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేయవలసిన అవసరం లేదండి. కొంచెం లైట్గా బరకుండేలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. మనం చేసేది ఇడ్లీ కాబట్టి లైట్గా రవ్వలాగైతే కొంచెం బరకుండాలి, మరీ ఎక్కువ బరకైతే ఉంచకండి. ఇప్పుడు ఈ బియ్యం సగ్గు బియ్యం వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కూడా పోయకూడదు. కొద్దిగా వాటర్ అయితే పోసి చూడండి, ఇడ్లీ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ఇలా గిన్నెలోకి వేసేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బేకింగ్ సోడా అయితే వేస్తున్నాను, ఒక పావు టీ స్పూన్ వరకు. మీ దగ్గర వీనో ఉంటే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా వేస్తున్నాం కాబట్టి వీనో అయినా బేకింగ్ సోడా అయినా వేసుకోవాలి ఇడ్లీ పొంగడం కోసం అండి. ఇప్పుడు వేసిన తర్వాత పిండి అంతా కలిసేట్టుగా అయితే కలిపేయాలి. కలిపిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే తీసి ఇడ్లీ గిన్నెలోకి అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేయండి. ఈ లోపు అయితే వాటర్ బాయిల్ అవుతాయి. నెక్స్ట్ ఇడ్లీ రేకులు అయితే తీసుకుని మనం ఎన్ని రేకులు ఇడ్లీ అయితే వేస్తామో అన్ని రేకులకి ఆయిల్ అయితే గ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ గ్రీజ్ చేయడం వల్ల ఇడ్లీ అనేవి అంటుకోకుండా అయితే వచ్చేస్తాయండి ఈజీగా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఇడ్లీ బ్యాటర్ని అయితే రేకుల్లోకి అయితే వేసేసుకోవడమే. ఈ విధంగా మనకి ఎన్ని రేకులు ఇడ్లీ కావాలంటే అన్ని రేకుల్లోకి వేసేసుకోవాలి. ఇడ్లీ రేకులు రేకు పైన రేకు పెట్టేటప్పుడు మటుకు ఇడ్లీ పైన ఇడ్లీ వచ్చేలాగైతే పెట్టకండి. ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా అయితే పెట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు పొంగుతూనే వస్తాయి, రేకులు కూడా అంటుకోవు, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇలా రేకులన్నింటిలో ఇడ్లీ వేసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టిన ఇడ్లీ పాత్రలోకి అయితే స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి.
ఇడ్లీ స్టాండ్ పెట్టిన తర్వాత మూత అయితే పెట్టేయండి. ఈ ఇడ్లీ 10 నిమిషాల లోపలనే ఉడికిపోతాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ అయితే ఉండండి. ఇడ్లీని టచ్ చేసి చూసినప్పుడు మన ఏలికి అంటుకోకుండా ఉన్నట్లయితే ఇడ్లీ అయితే ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడైతే 10 నిమిషాల లోపలనే ఇడ్లీ అయితే ఉడికిపోయాయి. స్టవ్ ఆపేసి స్టాండ్ అయితే తీసేసాను బయటికి. ఇప్పుడు ఈ ఇడ్లీలను అయితే ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇలా అయితే ఈరోజు సగ్గు బియ్యంతో అయితే ఇడ్లీ అయితే ఇన్స్టెంట్గా అయితే చేశాను. కాకుంటే ఈ ఇడ్లీ మినపప్పు ఇడ్లీ రవ్వతో చేసే ఇడ్లీ లాగైతే మరీ దూదుల్లా అయితే ఉండవండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం లైట్గా గట్టిగానే ఉంటాయి. ఈ ఇడ్లీలోకి మనం ఏ చట్నీనైనా సర్వ్ చేసుకుని తినేవచ్చండి. టేస్ట్ అయితే మటు బాగుంటుంది. ముందు చెప్పినట్లుగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా మటుకు అంత మృదువుగా అయితే ఉండవు ఇడ్లీ అయితే, కానీ టేస్ట్ అయితే మటు చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో ఈజీ రెసిపీస్ మీరు చూడాలనుకుంటే మా Akhil Home style cooking అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.